యాసంగి వ్యవసాయ పనుల్లో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ బిజీగా ఉన్నారు. వానాకాలంలో ఇరవై ఆరు ఎకరాల్లో సన్నాలు చేస్తే నూట పదహారు పుట్లు పండాయని యాసంగిలో ఇరవై ఎకరాలు సాగు చేస్తున్నట్లు చెప్పారు. యాదాద్రి భువనగిరి జిల్లా అడ్లగూడూరు మండలంలోని సొంతూరు ధర్మారంలో కౌలుకు తీసుకున్న పొలంలో వరి నాట్లను సామేల్ ప్రారంభించారు. తన మూడున్నర ఎకరాలతో పాటు ఇతరుల భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నారు. గ్రామస్తులతో మంచి అనుబంధం ఉండడంతో సామేల్తో కూలీలు సరదాగా మాట్లాడారు. బిక్కేరులో రెండు చోట్ల చెక్ డ్యాంలు పూర్తి చేయించినట్లు చెప్పారు. రాజకీయంగా బిజీగా ఉన్న వ్యవసాయంలో ప్రశాంతత లభిస్తుందన్నారు.